ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్య భాగమును విశ్లేషించుటకును ధ్యానించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము. ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అనే విషయము ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. మొదటిగా ఆయన యందు నిలిచియుండువాడు, ఆయన యందు నిలిచియుండువాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు అనేటటువంటి రెండు మాటలు ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సిలువ శ్రమల కాలములో ఎంతో నిష్ఠ, ఎంతో పవిత్రత, ఎంతో నిబద్ధత కలిగినటువంటి జీవితమును జీవించాలని ఈ సిలువ శ్రమలను ధ్యానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుంటున్నటువంటి పునర్పరిశీలన చేసుకొని పశ్చాత్తాపముతోనూ విశ్వాసముతోనూ మన ఆధ్యాత్మిక జీవితమును బలపరుచుకుంటున్నటువంటి దినములలో మనము జీవిస్తూ ఉంటున్నాం. ఇట్టి పవిత్రమైనటువంటి ఉన్నతమైనటువంటి దినములలో ఈ యొక్క వాక్య భాగమును మనము గమనించినప్పుడు, తెలియజేయుచున్నటువంటి సత్యమును మనం చూసినప్పుడు ఎంతో ఉన్నతముగా ఈ దినములో గడపడమే కాకుండా వ్యక్తిగతంగాను, కుటుంబాలుగాను, సంఘముగాను మన ఆధ్యాత్మిక విశ్వాస ఎదుగుదల కొరకు ఈ దినములను ఎంతో పవిత్రంగా మనం భావిస్తూ ఉంటాము. ఇట్టి సందర్భంలో ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, జ్ఞాపకము చేయబడుతున్నటువంటి విలువైన సమాచారం ఏంటంటే, పాపము దాని యొక్క వాస్తవికత ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే మన యొక్క నిరీక్షణకు, మన యొక్క విశ్వాసానికి, మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకు దేవుని యందు నిలిచి ఉండడము ఎంత ప్రాముఖ్యమైనటువంటి విషయమో మనకందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ విశ్వాసములో ఎదిగినటువంటి లేదా విశ్వసించినటువంటి లేదా మార్పు చెందినటువంటి జీవితము అయి ఉన్నప్పటికీ ఇక్కడ గుర్తించవలసినటువంటి వాస్తవం ఏంటంటే, మనము ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారము కాబట్టి తప్పనిసరిగా మనలో మానవ స్వభావము అనేది మనతో పాటు ప్రయాణము చేస్తుంది అనే సత్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఇదే పత్రికలో జ్ఞాపకం చేస్తూ అక్కడ జ్ఞాపకం చేసేటటువంటి మాటలు ఏంటంటే, ఇదిగో మనము పాపము చేయలేదని చెప్పిన యెడల మనలను మనమే మోసపుచ్చుకుంటాము మరియు మనలో సత్యముండదు అని మొదటి అధ్యాయంలో ఇదే పత్రిక 8-9 వచనాల్లో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ విశ్వాసంలో ఎంత ఎదిగినప్పటికీ, ఆధ్యాత్మికంగా ఎంత బలపరచబడినప్పటికీ, ఎంత నీతిగా భక్తిగా బ్రతకాలనేటువంటి ప్రయత్నము చేసినప్పటికీ, నీవు నేను మనము మానవ మనుగడ కొనసాగించాలి అంటే ఈ యొక్క ప్రపంచ జీవితంలో మనము పాలి భాగస్తులుగా జీవిస్తూ మన మనుగడను కొనసాగించాల్సిందే. అలాంటి సందర్భంలో ఎక్కడో ఒక దగ్గర మన విశ్వాస జీవితము అనేది పరిశోధించబడుతూ ఉండవచ్చు, పరిశీలించబడుతూ ఉండవచ్చు, లేదా లోపములకు బలహీనతలకు లొంగిపోతూ బలహీనపరచబడుతూ ఉండి ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో మన విశ్వాస జీవితము అనేది, మన ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది, నీతివంతమైనటువంటి జీవితము అనేది మనము నిత్యము ఒక పరీక్షలాగా మనము ప్రయాణము కొనసాగించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే మనిషి ఈ లోకములో ఈ స్వభావములో మరల బ్రతుకుతున్నాడు కాబట్టి మానవ స్వభావములో ఉన్నటువంటి చెడు వ్యసనాలు, చెడు క్రియలు అనేటివి ఎక్కడో ఒక దగ్గర మన ఆధ్యాత్మిక జీవితాన్ని త్రొక్కివేస్తూ యలోక సంబంధమైనటువంటి జీవితానికి అలవాటు పడేటటువంటి అవకాశము ఉంటుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ గ్రంథము మన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, విశ్వాస జీవితము అనేది జీవిత పరీక్షల ద్వారా మనము నిత్యము వాటిని జ్ఞాపకము చేసుకొనుచు మన ఆధ్యాత్మిక ఎదుగుదలను బలపరుచుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే పాపం యొక్క వాస్తవికతను గుర్తించలేని, పాపం యొక్క స్థితిగతులను గుర్తించలేని, పాప ప్రక్షాళన గావించినటువంటి సందర్భాన్ని మర్చిపోతూ ఎందరో ఎందరో తన విశ్వాస జీవితంలో వాస్తవాన్ని గుర్తించలేక బలహీనులైపోయినటువంటి వ్యక్తులను కూడా ఈ లోకంలో మనం చూడవచ్చు. కాబట్టి మనము ఆయన యందు నిలిచి ఉన్నట్లయితే పాపము చేయడము మన వల్ల కాదు. ఒకవేళ నిలిచి ఉన్నాము అని మర్చిపోతే ఇదిగో పాపపు స్వభావము అనేది నిరంతరము మనతో పోరాటము చేస్తుంది. కాబట్టి ఎక్కడో ఒక దగ్గర మనల్ని పాడు చేసేటటువంటి, మనల్ని బలహీనపరిచేటటువంటి ఇహలోక సంబంధమైనటువంటి కార్యాలు మనల్ని పాడు చేస్తావి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో పాపం యొక్క వాస్తవికతను గుర్తించలేక బలహీనులుగా లేదా ఈ యొక్క లోక సంబంధమైనటువంటి జీవితంలో ఓడిపోయినటువంటి వారిగా ఉన్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులను నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. వారు దేవుని యందు నిలిచి ఉన్నాం అనుకున్న వారే, దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తులే, దేవుని యొక్క పరిచర్య కొరకు పిలువబడినటువంటి వ్యక్తులే. కానీ పాపం యొక్క వాస్తవాన్ని గుర్తించలేక, పాపం యొక్క వాస్తవాన్ని గమనించలేక ఇదిగో తన జీవిత విశ్వాసమును కోల్పోయినటువంటి, నీతి న్యాయములను కోల్పోయినటువంటి, యథార్థత సత్యమును కోల్పోయినటువంటి వ్యక్తులుగా మిగిలిపోయినటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాం. అనగా పాపపు స్వభావము తనల్ని ఆవరించింది అనేటటువంటి పరిస్థితిని గమనించలేనటువంటి వ్యక్తులుగా సౌలును మనం చూస్తాం. రాజైనటువంటి సౌలును మనం చూస్తాం. అతడు దేవుడు ఎన్నిక చేసుకున్నటువంటి వ్యక్తే, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తే. అయినప్పటికీ తనలో పాపపు స్వభావము తనను ఏలుతున్నది అని గమనించలేక అతడు పగ ప్రతీకారాలతో జీవిస్తూ ఇదిగో మానవుణ్ణి హత్య చేయడానికి, అనగా రాజైనటువంటి దావీదును చంపడానికి ఆయన ప్రయత్నం చేసినట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయాన్ని మనం చూసినప్పుడు సంసోను జీవితం కూడా ఆ విధంగానే వాస్తవాన్ని గుర్తించలేక అతడు తన జీవితాన్ని కోల్పోయినటువంటి వ్యక్తిగా మిగిలిపోయినాడు. మూడవ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇస్కరియోతు యూదా. ఇతడు కూడా 3.5 సంవత్సరాల పరిచర్య, యేసుక్రీస్తు పరిచర్య జీవితంలో ఆయన వెంబడించిన వాడు, ఆయన అద్భుతాలు చూసినాడు, ఆయన ఆశ్చర్య కార్యాలు చూసినాడు, ఆయన ప్రతి సువార్త పనిలో ఆయనతో పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. అయినప్పటికీ తనను ఏది ఏలుతున్నది అని, తాను ఏ దానికి బలహీనుణ్ణి అయినాను అని, ఏ విధంగా తాను ఈడవబడినాను అని పాపపు స్థితిని గమనించలేక ఇదిగో తనను తాను మోసము చేసుకున్నటువంటి వ్యక్తిగా మిగిలిపోయినాడు. చివరికి యేసుక్రీస్తు ప్రభుల వారు గొప్ప అవకాశం ఇచ్చినాడు. ఇదిగో నాతో పాటు ఈ పాత్రలో చెయ్యి ముంచువాడే నన్ను అప్పగించువాడు అని చెప్పినప్పటికీ కూడా అతడు గ్రహించలేనటువంటి చీకటి మసకబారినటువంటి పాపపు స్థితిని బట్టి అతడు తనను తాను కోల్పోయినటువంటి వ్యక్తిగా మిగిలిపోయినాడు. అందుకే అతని గురించి ప్రపంచంలో ఏ వ్యక్తి గురించి మాట్లాడినటువంటి ఒక భయంకరమైనటువంటి మాట యేసుక్రీస్తు ప్రభుల వారు అతని గురించి మాట్లాడుతున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, వాస్తవాన్ని పాపమును గుర్తించలేనటువంటి ప్రతి వ్యక్తికి వర్తించేటటువంటి మాట ఏంది తెలుసా? అతడు పుట్టి ఉండని ఎడల మేలు అని యేసుక్రీస్తు ప్రభుల వారు తన నోటి నుంచి చెప్పినట్టుగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది.
ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ ఉదయకాల సమయమున మనం విశ్వాసంలో ఎదిగిన వారమై ఉండొచ్చు, రక్షణ పొందిన వారమై ఉండవచ్చు, బ్యాప్టిజమును అంగీకరించి పొందినటువంటి వారమై ఉండవచ్చు, నేను క్రీస్తులో నిలిచి ఉన్నటువంటి వ్యక్తిని అనుకుంటున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. మనము ఈ పాపపు యొక్క వాస్తవపు క్రియలను మనం పరిశీలన చేయకుండా పగ ప్రతీకారాలతో, ఈర్ష్య ద్వేషముతో, నీతి న్యాయములు కోల్పోయి అన్యాయము అవినీతికి అలవాటు పడినట్లయితే మనము క్రీస్తులో నిలిచి ఉన్న వారము కాదు అనేటి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయమున మనం క్రీస్తు యందు నిలిచి ఉన్నట్లయితే పాపము చెయ్యము, క్రీస్తు యందు నిలిచి లేనట్లయితే ఇదిగో పాపము చేసే అవకాశం ఉంది అని ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనల్ని మనము ఏ విధంగా మనము పాపపు క్రియలకు బానిసలమైపోయినామా, పాపము జయిస్తూ నీతిగా నిలబడగలుగుతున్నామా క్రీస్తులో అని పరిశీలించుకున్నట్టుకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నిన్ను అంగీకరించిన వారిగా, నిన్ను వెంబడిస్తున్నటువంటి వారిగా, నీ సిలువ రక్తంలో కడగబడినటువంటి ఇదిగో బ్యాప్టిజం ద్వారా విముక్తి విమోచన పొందినటువంటి వ్యక్తులముగా మేము పిలువబడుతూ ఉండవచ్చు. కానీ ఈ జీవిత మన ఈ ప్రయాణంలో మేము ఎక్కడా నీ అందు నిలిచి ఉండడం కోల్పోతున్నామో, విశ్వాసమును కోల్పోతూ ఉంటున్నాము, యథార్థతను కోల్పోతూ ఉంటున్నాము. మమ్మల్ని మేము పరిశీలించుకునేటటువంటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, ఇదిగో ఎంతోమంది నీవిచ్చినటువంటి నీ అందు నిలిచి ఉన్నటువంటి జీవితాన్ని కోల్పోయినట్లుగా నీవు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున మేము మా పరిస్థితులను, మా జీవితాన్ని పరిశీలించుకొని మేము వాస్తవాన్ని గుర్తించి పాపపు యొక్క క్రియలను, స్వభావాలను గుర్తించి నీ అందు నిలిచి ఉంటూ వాటిని జయించేటటువంటి, వాటిని జయించి విజయం సాధించేటటువంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అక్కరలు అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, ఇదిగో అనారోగ్యము చేత, బాధల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, ఇదిగో గర్భఫలములు లేక, ఇదిగో అనుకున్నది కోరికలు నెరవేరలేక, ఉద్యోగాలను ఇదిగో తండ్రి పొందుకోలేక ఎంతోమంది దుఃఖముతో, వేదనతో, బాధలతో ఉండి ఉండవచ్చు. ఉదయకాల సమయంలో వారిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి ప్రయాణాలను, పనులను, ఉద్యోగ స్థితులను, రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.